నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని టిట్కో ఇళ్ల సముదాయాల్లో శానిటేషన్ వీధి లైట్లు మంచినీరు మొదలుగు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని కమిషనర్ సూర్యతేజ తెలిపారు ఎవరైతే అర్హులైన లబ్ధిదారులు ఉన్నారో వారు త్వరగా వారికి కేటాయించిన ఇల్లు తీసుకోవాలని సూచించారు మిగతా ఇళ్ల కేటాయింపు కూడా త్వరగా పూర్తి చేస్తామని ఆయన పేర్కొన్నారు మనకి నెల్లూరు పట్టణంలో టిట్కో ఇల్లు ప్రభుత్వం నిర్మించడం జరిగింది ఏవైతే మనకి ఈ టిట్కో నిర్మాణాలు జరిగినాయో దాంట్లో చాలా మంది లబ్ధిదారులకి ఆల్రెడీ కీసు అందజేయడం జరిగింది సుమారుగా ఒక ఆరు వేల మంది వరకు ఆల్రెడీ వాళ్ళు కీసు తీసుకొని వాళ్ళ ఇళ్లలో జాయిన్ అవ్వటం జరిగింది ఇంకొక ఆరు వేల మంది ఇంకా వాళ్ళు ఫైనల్గా ఆ ఇంటిలోకి ప్రవేశించడం చేయాలి అంటే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు అయ్యి అన్నీ కూడా చూసుకొని ఉన్నారు కానీ ఇంకా షిఫ్ట్ అవ్వని వాళ్ళు ఒక ఆరు వేల మంది వరకు ఉన్నారు సో అందరికీ కూడా విజ్ఞప్తి మీకు డిట్కోలో కావాల్సిన సదుపాయాల్ని ప్రభుత్వం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఏవైతే రీసెంట్గా నగరపాలక సంస్థ నుంచి కూడా మేము కార్పొరేషన్ పరిధి నుంచి స్ట్రీట్ లైటింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది అలానే వర్కర్స్ని ముప్పై మంది శానిటేషన్ వర్కర్స్ని పదిహేను రోజుల పాటు ఉంచి శానిటేషన్ పనులు చేయించడం జరిగింది అలానే అక్కడ సెక్యూరిటీ కూడా ఇంప్రూవ్ చేయడానికి మెషర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది సో ఇవన్నీ చేస్తున్నప్పుడు అందరూ ఎప్పుడైతే టిక్కో ఇళ్లలో జాయిన్ అయ్యి అక్కడ ఉంటారో అప్పుడే అది ఒక లైవ్లీ అట్మాస్ఫియర్ రావటం సెక్యూరిటీ కూడా పెరగటం జరుగుతుంది అందరికీ కూడా నివాసయోగ్యంగా ఉంటుంది కాబట్టి అవి ప్రభుత్వం సదుద్దేశంతో నిర్మించిన టిక్కో ఇళ్ళు అందరికీ కూడా ఎవరికైతే అలాట్మెంట్స్ ఉన్నాయో అందరికీ కూడా విజ్ఞప్తి మీ మీరు త్వరితగతిన ఈ ఇయర్ ఎండ్ అంటే ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు అందరూ కూడా మీ ఇళ్లలో జాయిన్ అవ్వాలని ఎవరు జాయిన్ అయ్యారు ఎవరు జాయిన్ అవ్వలేదన్న లెక్కలు కూడా తీసుకుంటామని చెప్పి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది